హలో అండి, welcome to Saritha world. Morning టిఫిన్కైనా evening స్నాక్స్కైనా ఏమైనా హెల్తీగా తినాలి అనుకుంటే ఇలా ఒక్కసారి జొన్నలతో గుగ్గిళ్ళు, అదేనండి గుడాలు ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా హెల్తీ రెసిపీ. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి పిల్లలకి కూడా వారానికి ఒక్కసారి పెట్టడానికి ట్రై చేయండి. మీరు కూడా రోజు మార్నింగ్ తినడం వలన బరువు కూడా తగ్గడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ జొన్నలు నేను తెల్లవి తీసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చవి ఉంటే అవైనా సరే తీసుకోవచ్చు. రెండిట్లో ఏవైనా సరే తీసుకుని వీటిని కడిగి ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. అంటే మార్నింగ్ టిఫిన్కి చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోండి. నైట్ ఈవినింగ్ స్నాక్స్కి చేసుకోవాలి లేదా ఈవినింగ్ నైట్ డిన్నర్లోకి తీసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి. ఎనిమిది గంటలు నానిన తర్వాత వీటిని మూత పెట్టి కుక్కర్లో వేసుకుని స్టవ్ పైన పెట్టి ఐదు లేదా ఆరు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీస్తే మనకి ఇవి పొట్టలు పగలడం అంటారు కదా, అంటే జొన్నలు కొంచెం ఇలా పేలినట్టుగా, అంటే కొంచెం పగిలిపోయినట్టుగా ఉంటే మనకి కరెక్ట్గా ఉడికినట్టు. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత వీటిని తీసి ఒక జల్లిగిన్నెలోకి వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత ఈ వాటర్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకొని తాగండి. జొన్న జావలాగా టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. నూనె ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇది వేడైన తర్వాత నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. వేసుకుని ఇవి కొంచెం చిట చిటపటలాడిన తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. పల్లీలు కావాలంటే మీరు జొన్నల్లోనే వేసుకుని ఉడికించుకోవచ్చు, ఇలా అయినా సరే వేసుకోవచ్చు. మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ మీడియం సైజ్ ముక్కలుగా కానీ నిలువు చీలికలుగా కానీ కట్ చేసుకుని వేసుకోండి. కారంకి సరిపడా పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మధ్య మధ్యలో తగులుతూ ఇవి కూడా చాలా బాగుంటాయి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అవ్వాలి, మరీ మొత్తం మగ్గిపోవాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి ఒక క్యారెట్ని తురిమి వేసుకోండి. మీకు నచ్చితే ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనం గుగ్గిళ్ళు ఉడికించినప్పుడు కూడా మనం వేసుకోలేదు కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోండి. అలాగే ఒక రెండు చిటికెళ్ళంత ఇంగువ వేసుకోండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, బట్ ఇది వేసుకోవడం వలన డైజెషన్ ప్రాబ్లం లేకుండా చాలా బాగుంటుంది.
వేసి ఇవన్నీ కొంచెం మెత్తగా అంటే సాఫ్ట్గా మగ్గిన తర్వాత, మరి పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా మగ్గితే చాలు. ఈ టైంలో దీంట్లోకి ఉడికించుకున్న జొన్నలు వేసుకోవాలి.
వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలి. నాలుగు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా, అరచెక్క నిమ్మరసం పిండుకోండి. ఇది వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఈ రెండింటిని స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. వేసి ఇదంతా ఒకసారి బాగా అంత కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వీటిని చక్కగా బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోండి. మార్నింగ్ టిఫిన్కైనా, ఈవినింగ్ స్నాక్స్కైనా, నైట్ డిన్నర్కైనా ఎలా తిన్నా కూడా చాలా బాగుంటాయి. గుగ్గిళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా వారానికి ఒకసారి ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేయండి. మీరు కూడా ఇవి తినడం వల్ల నిజంగా ఒంట్లో ఉన్న నీరంతా లాగి చాలా వరకు వెయిట్ లాస్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.